మనుషుల ప్రేమ గొప్పదని ప్రేమ కోసం పరుగులు పెడుతున్న సమాజం. ఒకరు ప్రేమించి మోసం చేశారని ఆత్మహత్య చేసుకుంటున్న వారు అనేకులు. మనుషుల ప్రేమ కంటే మనకు బ్రతికిచ్చిన దేవుని ప్రేమ చాలా గొప్పది. మనుషుల ప్రేమ స్వార్థపూరితమైనది, ఆకర్షణతో కూడినది, అశాశ్వతం. కానీ బ్రతికిచ్చిన దేవుడు తల్లి గర్భంలో నిలబెట్టి ఆకారం ఇచ్చి భూమి మీదకి పంపించిన ఆ దేవుని ప్రేమ శాశ్వతమైనది. అందుకే ఆయన అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని. అశాశ్వతమైన ప్రేమ కోసం పరుగులు పెట్టి జీవితాలను అర్ధాంతరంగా ముగించుకొనక శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుని చెంతకు చేరుకుంటే ఎంతో గొప్ప ఆనందం ఉంటుంది. మనుషుల ప్రేమలో మరి మాయ కనబడుతుంది, కానీ దేవుని ప్రేమలో స్వార్థత కనబడుతుంది. దేవుని ప్రేమలో మన పట్ల ఆయనకున్న మరి ఆలోచన అదంతా మన మీద ఆయన చూపిస్తున్న మరి ప్రేమ కనబడుతుంది. దేవుని ప్రేమలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకొని దేవుణ్ణి వెంబడించి దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటే మన జీవితానికి అర్థం పరమార్థం.